హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇక మా ఆయనకి ఏంటంటే బర్త్డే చేసుకోవడం అయినా ఇలా కేక్ కట్ చేయడం అయినా ఇష్టం ఉండదు. కాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చారు. ఇంకా తనకి తానుగా స్పెషల్గా ఇంట్లో తే తే తెస్తామన్న తేనివ్వడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి ఇక తెస్తే ఇక వాళ్ళని ఏమనలేవరు కదా, ఇంట్లో వాళ్ళని అయితే ఏదో ఒకటి అంటారు. ఇంకా తన బర్త్డే అయితే తనకి ఇష్టం ఉండదు చేసుకోవడం. అందుకోసం అనేసి ఇక మా ఆయన బర్త్డే రోజు విషెస్ చెప్పిన అందరికీ ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇంకా ఇక్కడ ఏంటంటే మా చిన్నోడు ఎప్పటి నుంచో samosa కావాలని ఏడుస్తున్నాడు. సమోసాలు అయితే చాలా రోజులు అవుతుంది చెయ్యక. ఇక మీకు ఈజీగా స్ట్రీట్ స్టైలు samosa ఎలా తయారు చేయాలనేది చూపిస్తా. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా వాళ్ళు మస్తు గోల చేస్తున్నారు. సైలెంట్గా ముఖ అదే మూగి మూగీ కాదు మాట్లాడుకోకుండా యాక్షన్ మూవీస్ ఉంటాయి కదా, అట్లా చేస్తున్నారు అనమాట. ముఖాముఖి ఏదో సంథింగ్ నాకు చెప్పడం రావట్లేదు, అట్లుంది మా ఇంట్లో ఇప్పుడు. ఇంకా నేనేంటంటే ఇంకా మా చిన్నోడికి samosa అంటే ఇష్టము, అందుకే చేసేస్తున్నా. అంటే నాకు ఇష్టం లేదా, నాకు ఇష్టమైన ఏం చేయవా నువ్వు అనేసి మా పెద్దోడు అంటుండు. అలా ఏం లేదురా, రోజు మ్యాంగోస్ అవి తింటూనే ఉన్నారు కదా, చాలా రోజుల నుంచి తమ్ముడు అడుగుతున్నాడు కదా అనేసి samosa చేస్తానా అనేసి నేను చెప్పుకుంటూ ఇక ముందైతే ఆలుగడ్డలు అయితే పొయ్యి మీద పెట్టుకొని వచ్చిన, అంటే గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని వచ్చిన. పెట్టుకొని వచ్చినాక ఇందులో కొంచెం సాల్ట్, ఇంకా నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసి పిండి అయితే వాటర్ పోసి కలుపుతున్నా. ఇక్కడ కొన్ని నువ్వులు కూడా వేసిన టేస్ట్ అయితే బాగుంటుంది అనేసి బయట అయితే వేయరు కానీ నేనైతే వేసిన టేస్ట్ అయితే సమోసాలు అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి. ఇక ఏంటంటే మొన్నటిదాకా ఫ్రూట్స్, ఎండకి మనం ఫ్రూట్స్ అవి జ్యూసులు అవి ఇవి ఎక్కువ తాగుతాం కదా, ఆ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయి తింటాం కాబట్టి చాలా రోజులు అవుతుంది. అందులో ఒకటి నైట్ వర్షం పడింది, కూల్ కూల్గా ఉంది వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. వేడి వేడిగా సమోసాలు చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఎట్లాగో స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా అనేసి ఇక ఈ రోజు అయితే samosa అయితే చేసిన. ఇక ముందుగా ఆలు అయితే ఇలా ఉడకబెట్టుకొని అందులోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు అయితే చేసుకున్న. ఒక ఆనియన్ కట్ చేసి మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేయండి. నేనైతే ఆనియన్ ఒకటేసి కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా తాలింపు మగ్గాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలు కొత్తిమీర అయితే ఇలా వేసేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మసాలా వేస్తే చాట్ మసాలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందైనా పర్లేదండి, బయట చేసేయే ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసి చేస్తారు కదా, పిల్లలు అంతే ఇష్టపడతారు. ఎనుకున్నాయన్నీ ఈ వీడియోలో కనబడుతున్నాయి కదా, అది బ్యాక్గ్రౌండ్ అయితే కట్ చేయడం కుదరలేదు. ఇక ఏంటంటే ఇక ఇక్కడైతే నేనైతే samosa అయితే చేస్తున్నా, మా పెద్దోడిని వీడియో తీస్తాడు. ఇక్కడైతే ఇక వాడే వీడియో తీస్తున్నాడు అనమాట. ట్రైఫైడ్ ఏంటంటే చిన్నగా ఉంటది కదా, అది వీడియో తీయడం సెట్ కాదు. పూరిలాగా చేసుకొని సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నాను, ఎక్కువ టైం కూడా పట్టదు. పూరిలా షేపు, పూరి షేపు, చపాతీ షేప్ చేసుకొని కొంచెము పిండేసుకొని పల్చగా చేసుకోవాలి, మరీ మందంగా చేసి samosa షేప్ అనేది వచ్చింది. కానీ పెద్ద సమోసాలు అయితే ఈ షేప్ కాదు. కాకపోతే నేను సింపుల్ ప్రాసెస్లో పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తున్నారు, వాళ్ళని చూసుకుంటూ samosa చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది. ఇలా అయితే భలే అయిపోతాయి కదా, టేస్ట్కి టేస్ట్. samosa షేప్ రాకపోతే ఏంది, samosa టేస్ట్ అయితే తిన్నాం కదా. samosa ఏంటి samosa అని పిల్లలకు అనిపిస్తే చాలు, ఇక మస్తు టేస్ట్ అయితే మంచిగా ఉంది. స్ట్రీట్ స్టైల్ samosa అయితే పిల్లలైతే చాలా samosa బండి దగ్గర ఎలా తింటారో అంత ఇష్టంగా తిన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మొత్తం ఇలానే చేసేసుకోవాలి. ఒక పూరి చేసుకొని అందులోకైతే రెండు భాగాలుగా చేసి ఒక భాగంలో ఒకవైపు ఇట్లా చేసేసుకొని పెట్టుకుంటే అన్ని ఇలా అయితే రెడీ చేసుకున్న. ఫోర్ సమోసానే చేశాను, ఎక్కువ చేయలేదు. ఇక పిల్లల కోసం వాళ్ళు తింటారు కదా అనేసి అట్లా ఉద్దేశంతో వాళ్ళ కోసం వాళ్ళకి సరిపోతాయి ఇంకెక్కువ. ఇంకా ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ తినకూడదు అనేసి తక్కువ చేసి పెట్టిన. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచిగా తిన్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఒక్కొక్కటైతే ఇలా కాల్చుకోవాలి. ముందుగా అయితే టిష్యూ వేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్న ఆయిల్ అయితే బాగా వేడెక్కాక ఇంకా ఇలా మనం ముందుగా చేసుకున్న సమోసాలను అయితే ఇలా వేసేసుకోవాలి. ఇక అవి ఇవి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చిందాక వేయించుకున్న తర్వాత తీసి మనం టమాటా కచప్తో కానీ సర్వ్ చేసుకుంటే ఆనియన్ అయినా పచ్చిమిర్చి, పిల్లలు పచ్చిమిర్చి తినరు కాబట్టి ఉప్పేసి పచ్చిమిర్చి వేయించుతాం కదా, అలా ఆయిల్లో వేయించుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు తినరు, అందుకోసమని పిల్లలు ఎవరైనా తినరు. మా పిల్లలు మీ పిల్లలు అనే కాదు, పిల్లలు చిన్న పిల్లలు పచ్చిమిర్చి అనేయే తినరు కదా. ఇక అందుకోసమని వాళ్ళకి టమాటా కెచప్ వేసి మంచిగా విడిపోవట్లేదండి పిండి, తడి పిండి పెట్టాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఇంకా ఇలా విడిపోవట్లేదు, మంచిగా నీట్గా వస్తున్నాయి. ఇంకా ఒకసారి మీకు వీలుంటే ట్రై చేయండి. ఇక వర్షాకాలంలో మనం ఇలాంటివే కదా వేడి వేడిగా సమోసాలు కానీ బజ్జీలు కానీ నెక్స్ట్ చలపునుగులు కానీ ఇవే తింటుంటాము. ఇలా మంచిగా కాల్చుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. అన్నీ ఈ విధంగా కాల్చేసుకొని ఇంకా గోల్డ్ కలర్లో మరి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇంకా ఎలా అనిపించింది ఏంది కూడా కామెంట్ చేయండి. మీకు సమోసాలు చేశారా, ఆలు samosa చేస్తే ఎలా చేశారని కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక మనము ఇలా అయితే చేసాము, నేనైతే ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మిగతాయి కూడా ఇలాగే కాల్చుకొని పెట్టేశాను. ఇంకా మిగతా అయితే మొత్తం రెడీ అయిపోయినాయి. పిల్లలకైతే ఇచ్చాను. పిల్లలైతే టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉంది అనేసి. కాకపోతే టీవీ సౌండ్ ఉంది కాబట్టి వాళ్ళు ఎక్స్ప్రెషన్స్లో మీకే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి అనేది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ రావాలంటే మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. మన వీడియో పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అయితే వస్తుంటుంది. వీడియో అంతే, బాయ్ అండి.